వీరు పున్నారావు గారు, ఈమె వీరి భార్య.
నమస్తే.
అతను వీరి కొడుకు కృష్ణారావు ఇంజనీర్, ఆమె డాక్టర్
డాక్టర్ లీలావతి, పెళ్లి కొడుకు మేనత్తని.
మహాలక్ష్మి గారు, మీరు నా కూతురికి చేసిన మేలు ఎలా మర్చిపోగలనమ్మా. అందుకే బాకీ తీర్చుకుంటున్నాను. ఉభయలు ఇష్టపడితే రెండు పెళ్లిళ్ళు ఒకే పందిట్లో చేద్దామని ఆశతో వీళ్ళని తీసుకొచ్చాను.
మీ కుటుంబం గురించి విన్నాం. మీతో సంబంధం అని చెప్పగానే వారం వర్జం కూడా చూడకుండా వెంటనే బయలుదేరి వచ్చేసాం.
చాలా సంతోషం బాబు.
అక్క, హేమంత్ తీసుకురా.
ఎలా ఉంటే అలా రమ్మనమనమ్మా. ఇది కేవలం మర్యాద కోసం ఏర్పాటు చేసుకున్న ప్రోగ్రాం.
చంద్రం కూడా వచ్చాక
కార్యక్రమం పూర్తయ్యే లోపల వస్తాడులే అమ్మా.
వెళ్ళి హేమంత్ తీసుకురండి.
నా మనవరాలికి 100 తులాల బంగారం ఉంది. నేను నా కూతురికి ఇచ్చిన 18 ఎకరాల పొలం దీనికే. ఆ పొలం మీద వస్తున్న ఐవేజును నా అల్లుడు తీసుకోలేదు. ఆ డబ్బంతా లెక్క చూసి పెళ్లి రోజు ఇస్తాం.
శుభం. కట్టకానుకల విషయాలు కూడా పెద్దమ్మగారు తెలిచేశారు. మరి లగ్న పత్రిక రాసుకుందాం.
ఏమండి, ఆ విషయం గురించి అడగండి.
లగ్నపత్రిక రాసుకోబోయే ముందు మాదో సందేహం. ఈ అమ్మాయికి వరసైన కుర్రాడు ఇంట్లోనే ఉండగా బయట సంబంధం ఎందుకు ఖాయం చేసుకుంటున్నారు?
మా అమ్మాయే బయట సంబంధం చేసుకుంటానని చెప్పిందండి.
అంటే అమ్మాయికి మీ తమ్ముడు అంటే ఇష్టం లేదా?
ఏమిటయ్యా ఆ ప్రశ్న? ఇప్పుడు అడగటం, నన్ను అడిగితే కార్లో చెప్పేవాడుగా.
అన్నయ్య గారు 100 అబద్ధాలు ఆడితే ఓ పెళ్లి అన్నారు. మిమ్మల్ని అడిగితే నిజం ఎలా తెలుస్తుంది?
అబద్ధం మా ఇంటి నీడలో కూడా ఉండదులేండి.
ఏదో మాట వరుసగా లేవాయా. ఇక లగ్నపత్రిక రాసుకున్నా.
ఒక్క కోరికండి.
నిజంగా మీరు మా సంబంధం కావాలనుకునే వచ్చారా? ఎవరి ప్రోద్బలంతోనైనా వచ్చారా?
కావాలనే వచ్చాను నాయుడు గారు. ఏదో మా సంతృప్తి కోసం. చెప్పవే.
అదే, మా ఆడబిడ్డ డాక్టర్ కదా, పిల్లని ఒకసారి పరీక్షిస్తుంది.
ఏం పరీక్షిస్తుంది?
పిల్ల కన్యో కాదో చూస్తుంది.
పట్టువచ్చను. ముందు వాళ్ళని బయటికి తీసుకెళ్ళు. నేను కళ్ళు తెరిచేసరికి వాళ్ళు నా కళ్ళ ముందు ఉండకూడదు. రామూర్తి, వాళ్ళని పంపించేయి.
అన్నయ్య,
ఏమిటా మర్యాద లేకుండా?
ఏంటయ్యా నీకు ఇచ్చే బోడి మర్యాద?
వద్దు.
లేవండి, లేవరా, లేవండి. అయ్యో,
ఎందుకయ్యా అంత పౌరుషం? ఇప్పుడేం తప్పు మాట్లాడామని? ఏమండో నాయుడు గారు, మీకు తెలియదేమో, మీ తమ్ముడు చంద్రం గాడు వీళ్ళ అమ్మను.
ఇదిగో పోతారా, మీకు దండం పెడతాను, మాట్లాడొద్దు.
మీరునండి, మీ తమ్ముడు చంద్రం వీళ్ళ అమ్మాయిని మానభంగం చేశాడు తెలుసా?
నా తమ్ముడి మీద నింద వేసిన నిన్ను
ఆగు, ఆవేశపడకు.
ఏంటమ్మా, ఏం చేస్తాడైనా? కత్తి పెట్టి మా అందరిని నరికేస్తాడా? నరకమను.
ఏంటే ఈ నరికేది? ఇదంతా క్యారెక్టర్లెస్ ఫ్యామిలీలా ఉంది. అసలు ఈ అమ్మాయిని కూడా ఆ చంద్రం గాడు ఎప్పుడో పాడు చేసి ఉంటాడు.
అది నిజం కాకపోతే వాళ్ళకి ఎందుకంత కోపం వస్తుంది? పదండి,
పదండి.
అన్నయ్య, ఏమో కనిపించడం లేదు.
హేమా, హేమా,
హేమా, హేమా,
హేమా,
హేమా,
హేమా,
హేమా,
హేమా,
హేమా, హేమా! హేమా! చంద్రం, హేమ కనిపించడం లేదు. హేమా, హేమా, హేమా!
ఏంటి బావా, హేమ చావుకు మేం కారణమా?
అవునరా, నువ్వు కీర్తి జీవితాన్ని నాశనం చేశావని తెలిసి నా బిడ్డ రాజీ పడింది.
కీర్తి జీవితాన్ని నేను నాశనం చేశానా? నో, ఇది అబద్ధం.
అబద్ధమా? నువ్వు కీర్తిని పాడు చేయడం అబద్ధమా? అయ్యో, అదే అబద్ధమైతే నా కూతురు పెళ్లి నీతోనే జరిగేదిరా, నీతోనే జరిగేది.
నిజం ఏమిటో నన్ను చెప్పమంటావా? నేను మీ ఇంట్లో పెద్ద బాలేనురా. నా కడుపును పుట్టిందే ఇది, చదువురాని మొద్దు. దీన్ని నీకు ఇచ్చి పెళ్లి చేయాలని ఏనాడు అనుకోలేదురా మీ అన్న. అందుకే పెళ్లికి వచ్చిన పిల్లలు ఇంట్లో పెట్టుకుని ఆ భక్తవత్సలం కూతురు అనడానికి వెళ్ళాడు. ఆయనకేమో అమెరికా పిల్ల మీ ఇంటికి కోడలుగా రావాలి, ఈవిడికేమో కోటీశ్వరురాలు లక్ష్మీదేవిలో ఇంట్లో నడిచి రావాలి.
అల్లుడు గారు, మీరేం మాట్లాడుతున్నారు?
ఆయన యథార్థంగా మాట్లాడుతున్నారమ్మా. మీరంతా నా కూతురు జీవితంతో ఆడుకున్నారు. దానికి ఆశలు కల్పించి మొండి చేయి చూపించారు. ఆ రోజు నేను పెద్దనైతే చెప్తానంటే వద్దన్నారు. అన్నదమ్ముల్ని విడగొట్టిన పాపం వస్తుందన్నారు. మరి ఈ రోజు నా బిడ్డను చంపిన పాపం ఎవరిదే? ఎవరిది?
అలా పిలవద్దు. ఈ క్షణం నుంచి మన మధ్య ఆ రక్త సంబంధాలు తెగిపోయాయి. నా కూతుర్ని కాల్చినప్పుడు కూడా మీరు ఎవరు రావద్దు. వచ్చారో మీ తోడబుట్టిని చచ్చినట్టే.
నాగమణి, నాగమణి, అమ్మా, పేగు తెంచుకు పుట్టిందాని నువ్వైనా చెప్పమ్మా.
నిన్ను అమ్మా అని పిలిచే నేను బ్రతికుండగానే నన్ను అమ్మా అని పిలిచే నా బిడ్డ వెళ్ళిపోయింది. నా కూతురు చితిమంటలు చల్లారుతాయే కానీ నా కడుపు మంట చల్లారదు.
నాగమణి, నాయుడు, నాయుడు, ఏమిటి బాబు ఇది?
కుటుంబంలో పుట్టిన కురుక్షేత్రం అమ్మా. అన్నలో అన్యాయాన్ని చూసిన చెల్లి, బావలో స్వార్థాన్ని చూసిన బావమర్ది అంటగట్టిన పాపానికి సమాధానం చెప్పాల్సింది వ్యక్తులు కాదమ్మా, కాలం.
భగవాన్, ఏమిటయ్యా నీ లీలలు? ఇంట్లో ఇల్లాలతో సుఖం లేదు, వంటింట్లో ప్రియురాలి ఫెసిలిటీ లేదు. ఎంత లంచం తీసుకుంటే మాత్రం ఏమిటి ప్రయోజనం?
బావా, బావా,
బావా,
అయ్యో బావా, అయ్యో బావా.
బావా,
ఇన్స్పెక్టర్లు ఆడకూడదు, దొంగలకి జీప్ అవుతాం.
ఏం చేయమంటావు బావా? ఇప్పుడు భీముడు కావాలని కూర్చుంది
అంతే కదా. అర్జునుడు దొరికారు కదా, భీముడు వాడితే వాడే దొరుకుతాడు. You don't worry.
అబ్బో, దొరికిన అర్జునుడేమో లేపుకుపోవాలని చూశాడు, దొరకపోయే భీముడు దోచుకుపోతే అంతరా కర్మ. బావా, చుట్టూ విరబోసుకుని నగలన్నీ పెట్టుకుని వనవాసానికి రెడీ అయింది బావా నీ చెల్లెలు.
ఎంత ఆకలిగా ఉన్నారో ఇంకో 10 లడ్డూలు అరగించండి స్వామి.
మొత్తం మూట కట్టావు, రాత్రికి మందులో లాగించేస్తా.
మందంటున్నారు, మీకేమైనా జబ్బా?
బీహార్ జైలు జ్వరం వచ్చి 6 కేజీలు తగ్గాను.
కటకట, మిమ్మల్ని కటకటాల్లో పెట్టారా? ఇదంతయు ధర్మనందుని వల్ల వచ్చినది స్వామి.
మనము వనవాసము వెళ్ళుట ఎప్పుడు, వచ్చుట ఎప్పుడు?
వనవాసం వెదురు బొంగ అనుకున్న పని అయితే కింగులో బతకచ్చు.
ఏమి మీ భాష ఒక విధముగానున్నది?
గంధర్వుడు శాపం దేవి. అవును, ఈ ఒంటి నుండి ఆభరణములేనా లేక పెట్టులో ఇంకేమైనా ఉన్నవా?
ఉన్నాయి స్వామి. ఎందుకు?
ఏమీ లేదు దేవి, ఒంటి మీద నేను నగలుంచుకుని అరణ్యములలో తిరుగుట ప్రమాదము, దొంగలు దోచుకుందరు.
అవునవును, ఏం చేయుదము?
మొత్తం మూటగట్టేము, భద్రం చేసేది నీ సొమ్ము.
చిత్తం స్వామి. అదెందుకు స్వామి?
అడవిలో కోళ్లు కుయ్యవు దేవి, అలారం ఎంతో అవసరము.
చిత్తము చిత్తము. ఈ పాటల పెట్ట కూడా తీసుకుపోదము, కాలక్షేపమునకు పనికివచ్చును.
పెట్టుము పెట్టుము.
గొప్ప చమత్కారమయ్యా బావా. ఆల్రెడీ భీముడిని అరేంజ్ చేసి ఏమీ తెలియని నాటకాలు ఆడతావా?
భలేవాడివా నీ జోకులు నువ్వును. నేనేం చేయటం ఏమిటి? నువ్వు అరేంజ్ చేసిన అన్నట్టు ఏమిటి?
నేనేం అరేంజ్ చేయలేదయ్యా బాబు.
నువ్వరేం చేయలేదా?
నేనేం అరేంజ్ చేయలేదయ్యా, నీ మీదొట్టు.
నువ్వరేం చేసావనుకున్నానే?
నాకేం తెలీదయ్యా.
మరి వీడెవడు?
దేవి నీ విచరణే ఉండుము, నేను రథం మాట్లాడి తీసుకొచ్చేదను.
స్వామి, చిత్తం స్వామి, త్వరగా రమ్ము.
అటులనే.
రే దొంగ ఎదవా, రథం మాట్లాడి తీసుకొస్తావురా? నీలాంటి 420 గాళ్ళని ఎంతమందిని చూశాను నేను.
నేనా?
నిన్ను కాదు వాడిని. పద.
స్వామి,
ఆగరా, రథం కావాలా
ఆగు.
వీడే దుశ్శాసనుడు, వాడే దుర్యోధనుడు.
నీకు?
చంపుము, బాదుము.
అయ్యో
స్వామి,
గటగట ఎట్టి కష్టములు పడినవి. ఓరి దుర్మదాంధ, అసలే చింతాక్రాంతుడనై ఉన్న నాపై మేరు పర్వతము వలె
స్వామి, అయ్యో అన్యాయం, అక్రమం. అయ్యో.
భక్తవత్సలం గారు, భక్తవత్సలం గారు, మమ్మల్ని త్వరగా పంపించేయండి.
ఏమిటయ్యా కంగారు?
కంగారు అంటారు ఏమిటండి? అవతల నాయుడు గారి మేనగోళ్ళు చచ్చిపోయిందంట.
మీరు ఆడమన్నారని ఈ పెళ్లి చూపుల నాటకం మేము ఆడామని తెలిసినా
మీరు అడగమన్నారని కన్యో కాదు అని అడిగామని తెలిసినా
నరికి పారేస్తారండి. అయ్య బాబాయ్, ఆయన ఎవరు?
మొత్తం రికార్డ్ అయింది. మ్యాటర్ సెటిల్ చేసుకోవాల్సింది మేమిద్దరం. అవతల కృష్ణమనాయుడు పరశురాముల్లా గొడ్డలి తీసుకుని వస్తున్నాడు. ఎంత తొందరగా పారిపోతే అంత మంచిది.
ఎంత కావాలి?
ఒక్కసారి అలా వస్తారా సార్? మీ ఆశీస్సులు కావాలి సార్.
డైరెక్ట్ గా చెప్పు.
రెండు చేతులతోనూ సంపాదిస్తున్నారు, ఒక చేత్తో దానం చేయండి సార్. నేను మీ ఎక్స్టెన్షన్ కార్డు లాంటి వాణ్ణి. కలుపుకోండి, షో తిప్పండి. సిగ్గు లేకుండా చెబుతున్నాను సార్, కృష్ణమనాయుడు తండ్రి మా అమ్మనుంచుకున్నాడు.
నాయుడు ఫ్యామిలీలో నువ్వు కర్ణుడువా? అయితే చేయగలుగుతాను.
కర్ణుడివా అని చెయ్యి కలిపితే మీరు కౌరవులైపోతారు సార్.
ఏం పర్వాలేదు, పాండవులు నెగ్గటానికి ఇది ద్వాపర యుగం కాదయ్యా, కలియుగం.
ఈ గుమ్మంలో అడుగుపెట్టే అర్హత నాకు లేదని తెలుసు. అయినా ఈ ఇంటి పరువు మర్యాదలను మంట కలిపిన వాళ్ళని వదిలిపెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే కేసు రాయించుకొచ్చాను. దీని మీద మీరు ఒక్క సంతకం చేస్తే.
సంతకం చేస్తే పోయిన నా మనవరాలు తిరిగి బతుకుతుందా?
నేను వెళ్ళి భాస్కర్రావు కాళ్ళ మీద పడి నిరసన చెప్తానమ్మా.
అక్కర్లేదు, అతన్ని వచ్చిన దాన్ని వెళ్ళమని చెప్పండి.
నీ కోపం వస్తుందని నాకు తెలుసు నాయుడు, కానీ నా కూతురు భవిష్యత్తు.
ఇదంతా మీ మూలంగానేగా జరిగింది. మీరేగా మా అమ్మకు అక్కకు మీ కూతుర్ని నే పాడు చేసినట్టు చెప్పింది.
నా కూతురు అన్నమాటే నేను అన్నాను. ఒకవేళ నా కూతురు అన్నమాట అబద్ధమైతే దానికి ఇంటి కోడలయ్యే అర్హతే లేదు.
అంగీకరించిన పెళ్లి వద్దనడం మా కుటుంబ సాంప్రదాయం కాదు.
అవునమ్మా, మా అమ్మాయి అబద్ధం చెప్పిందని చంద్ర కోపంగా ఉన్నాడు. నేను తీసుకొచ్చిన వాళ్ళు అవమానపరిచారని నాయుడు కోపంగా ఉన్నాడు. మీ మనవరాలు అలా చేసింది. అందుకని కనీసం ఒక్క 6 నెలలైనా ఈ పెళ్లి వాయిదా వేస్తే.
పోస్ట్ ఎక్కడేం చంద్రం?
ఆంటోనీ రాశాడనయ్య, కంప్యూటర్ ట్రైనింగ్లో సీట్ దొరికిందట. వెంటనే న్యూయార్క్ బయలుదేరమని.
భగవంతుడు ఉన్నాడు నాయుడు. ఎందుకు 6 నెలలు పోస్ట్పోన్ చేశారని అడిగితే సమాధానం చెప్పుకోవడానికి చక్కని అవకాశం దొరికింది. ఏమంటారమ్మా?
నేను అమెరికా వెళ్ళదలుచుకోలేదు.
తమ్ముడు, నువ్వు వెళ్తున్నావు. కోపం శాశ్వతం కాదు. 4 రోజులు పోతే అదే చల్లారిపోతుంది. నాగమణిని భాస్కరం బాబుని నేను తీసుకొస్తాను.
ఇల్లంతా ఇలా ఉంటే.
తమ్ముడు, ఒకప్పుడు నువ్వు ఈ ఒక్క విషయంలో బ్రహ్మనాయుడిని ఎదిరించిన బాలచంద్రుడు అనుకోమన్నావు. ఇప్పుడు నేను అదే చెప్తున్నాను. ఈ ఒక్క విషయంలో బాలచంద్రుడిని శాసించిన బ్రహ్మనాయుడిని అనుకో.
చిచ్చి, నాయుడు గారి కుటుంబం అంటే ఏమో అనుకున్నాను, ఇంత చీప్ మనిషిని అనుకోలేదు.
ఏం జరిగింది డాడీ?
ఇంకా ఏం జరగాలమ్మా, మనం పెళ్లి చూపులకు వెళ్ళిన టైం బాగోలేదట. నువ్వు పెళ్లి కాకుండా ఆ ఇంట్లో అడుగు పెడితేనే ఇంత అనర్థం జరిగింది. ఇక ఆ ఇంటి కోడలు అయితే ఇంకా ఏం జరుగుతుందోనని వాళ్ళ భయం అట్ట.
చంద్ర ఏమన్నాడు?
అతనికేమమ్మా, అతను మగాడు తగలబడిపోయే నీ జీవితాన్ని గురించి ఎందుకు ఆలోచిస్తాడు? అతని భవిష్యత్తు గురించి అతను అమెరికా వెళ్ళిపోతున్నాడు.
అమెరికానా?
అక్కడికి కాళ్ళ వెళ్ళబడి బ్రతిమని అడిగానమ్మా. చంద్ర 6 నెలల తర్వాత ఇండియా వస్తాడు, అప్పుడు ఆలోచిద్దాం ఉన్నారమ్మా. ఇదంతా నా కర్మమ్మా, నా కర్మ.
ఊరుకోమ్మా, ఊరుకో. మీ డాడీ మాటలేం పట్టించుకోకు. సరదా కూడా ఆయన నిజం చెప్పరు. NayuduGari Kutumbam గురించి నాకు తెలుసు. వాళ్ళింట్లో పని మనిషి కూడా తప్పు చేయదు. చదువుకున్న దానివి, నిర్ణయం నీకే వదిలేస్తున్నాను.
Your attention please. All passengers traveling by flight Air India 4607 to New York are requested to go through their customs and security identify their
Chandru, నాకు చెప్పకుండా అమెరికా ఎందుకు వెళ్ళిపోతున్నా?
నువ్వొక నీచమైన అబద్ధం ఆడినందుకు మా అక్క కూతురు చచ్చిపోయింది. ఏ ఊళ్ళో మా మేనకోళ్ళ అవమానానికి గురైందో, ఏ ఊళ్ళో మా హేమ కన్ను మూసిందో ఆ ఊళ్ళో పెళ్లి ఊరేగింపు జరపమంటావా?
చంద్రు, నేను అబద్ధం ఆడింది మా నాన్న చేత మీ అన్నయ్య కాళ్ళు పట్టించాలని, మన పెళ్లి కొప్పించాలని
మా అక్క బావ వచ్చి మనస్ఫూర్తిగా ఆశీర్వదించి అక్షింతలేస్తే మన పెళ్లి జరుగుతుంది. ఒప్పిస్తా వాళ్ళని. NayuduGari Kutumbam అంటే ఒక కోట, కానీ ఈరోజు నీ మూలంగా బదలైంది
అని నన్ను వదిలేస్తే నేనేమైపోవాలి?
మీ నాన్న కోట్లు సంపాదించాడు నీ కోసం. వాటి కోసం క్యూలో నిలబడతారు పెళ్లి కొడుకు.
ఏది నా కళ్ళలోకి చూసి చెప్పమాట, నిన్ను వెళ్ళనివ్వను.
Last and final call for the passenger Mr. Chandram.
Security, security.
మీరు వెళ్ళండి, వెళ్ళండి, కంగారు పడకు.
నువ్వు వెళ్ళవమ్మా.
నువ్వు చెడిపోలేదని నాకు ముందే తెలిసి ఈ పెళ్లి ఆపడానికి నేను నాటకం ఆడాను. అందుకే ఆడు అమెరికా వెళుతున్నాడు.
అతను అమెరికా నుంచి తిరిగి వచ్చే వరకు నేను ఆగుతాను.
నువ్వు ఆగుతావు కానీ నేను ఆగను. ఈ లోపుగా రాకేష్తో నీ పెళ్లి జరిపిస్తాను. రే బబులు, దీనికి పెళ్లి అయ్యే వరకు ఎక్కడికి వాళ్ళు కూడా కపలా ఉంటావు.
బావా
ఏదైనా మిస్టేక్ జరిగిందో నీ ప్రాణం తీస్తాను, జాగ్రత్త. పద.
నాకివ్వవా? వాడెవడుకో ఇస్తావా? నేను కాపలా ఉండాలా? నేనేమైనా బ్రోకర్ అనుకుంటున్నావా?